హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే హెల్తీగా అండ్ టేస్టీగా మామిడికాయతో తాండ్ర అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చెప్తానండి. ముందుగా దీనికోసం ఒక 2 పెద్ద సైజు మామిడికాయలు తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన ఉన్న తొక్కను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీలో అయితే వేసుకొని మెత్తగా ప్యూరీలాగా మిక్స్ చేసుకోండి. తర్వాత దీన్ని బాగా స్ట్రెయిన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ ప్యూరీని దాంట్లోకి టర్న్ చేసుకొని దీంట్లో ఎటువంటి లమ్స్ లేకుండా మెత్తగా కలుపుకోండి. ఇది ట్రాన్స్పరెంట్లోకి టర్న్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్ షుగర్ అయితే వేసుకోండి. 2 మామిడికాయలకి ఒక చిన్న కప్ షుగర్ అయితే సరిపోద్ది. నెక్స్ట్ దీంట్లోకి వన్ స్పూన్ గీ అయితే వేసుకోండి. ముందుగా ఒక 2 ప్లేట్లకి గీ రాసి పెట్టుకోండి. ఈ ప్యూరీ ఏదైతే ఉందో దాన్ని 2 ప్లేట్స్లోకి టర్న్ చేసుకొని స్మూత్గా మొత్తం ప్లేట్ అంతా అప్లై చేసుకోండి. తర్వాత దీన్ని ఒక 2 డేస్ పాటు ఎండలో బాగా ఎండనివ్వండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో ప్లేట్కి అంటుకోకుండా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత దీన్ని మీకు నచ్చిన షేప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇదైతే ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం బయట తీసుకునే కన్నా ఇలా మన చేతులతో మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకు పెట్టుకుంటే చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇది చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Thank you.